జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో హనుమాన్ చాలీసా గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, కొంతమందికి తెలుసుంటాయి, కొంతమంది తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంజనీ పుత్రుడు వీరాంజనేయుడిని స్తుతిస్తూ హనుమాన్ చాలీసాను రచించారు తులసీదాసు. మొత్తం 40 శ్లోకాలను రాశారు. 15వ శతాబ్దానికి చెందిన ఈయన శ్రీరామునికి ప్రియభక్తుడు. మరి ఆయన చేసిన హనుమాన్ చాలీసా గురించి ఇప్పుడు చూద్దాము. పైన చెప్పిన ఈ శ్లోకాలు ఒక్కసారి పఠిస్తే చాలు, దుష్టశక్తులు ప్రభావం తొలగి కొండంత ధైర్యం ఆ వీరాంజనేయుడి నుంచి పొందుతామని ఎంతో మంది పండితులు అభిప్రాయం. ఈ శ్లోకాలు పరమ పవిత్రమైన హనుమాన్ చాలీసాలో ఉన్నాయి. పావనమూర్తి అయిన ఆ శ్రీరాముడు పరమ భక్తుడు తులసీదాసు ఈ పవిత్ర గ్రంథాన్ని రాశారు. వాయుపుత్రుడిని స్తుతిస్తూ రచించిన ఈ శ్లోకాలు కేవలం భక్తికి సంబంధించినవే కాదు, ఆయన జీవితానికి సంబంధించిన ఎన్నో సత్యాలను తెలియజేస్తున్నాయి. లక్షల మంది భక్తులు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఉంటారు. కొంతమంది రోజుకు 7 సార్లు పఠిస్తూ తమ భక్తిని స్వామికి ఈ రూపంలో తెలియజేస్తున్నారు. మరి ఈ పవిత్రమైన హనుమాన్ చాలీసా గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. హనుమాన్ చాలీసా బుక్ అందరి దగ్గర ఉంటుంది. లేని వాళ్ళైతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూసి చదువుకోండి. వాల్మీకి తర్వాతి జన్మే తులసీదాస్. పరమ పావనమైన రామాయణ రచించిన వాల్మీకి తర్వాతి జన్మలో తులసీదాస్గా అవతరించారని చాలామంది అభిప్రాయపడుతున్నారు. అందుకే పునర్జన్మలో ఆయనే హనుమాన్ చాలీసా రచించారని వారి నమ్మకానికి బలం చేకూరుస్తుంది. అయితే వీరిద్దరి పుట్టుకల మధ్య ఎన్నో శతాబ్దాల వ్యత్యాసం ఉంది. త్రేతాయుగంలో వాల్మీకి జీవించగా కలియుగంలో తులసీదాస్ జీవించాడు. అంతేకాకుండా 15వ శతాబ్దంలోని సూర్యుడు భూమికి మధ్య దూరాన్ని కనుగొన్నారు తులసీదాసు. 17వ శతాబ్దంలో శాస్త్రవేత్తలు సూర్యుడు భూమి మధ్య దూరాన్ని కనిపెట్టారు. హనుమంతుడిని ప్రత్యక్షంగా దర్శించుకున్న తులసీదాస్ తన జీవితంలో చాలా ఏళ్ల పాటు వారణాసిలో జీవించారు. అక్కడే ఆయన రామబంటు హనుమంతుడిని దర్శించుకున్నట్లు భక్తుల నమ్మకం. అందుకు గుర్తుగానే వారణాసిలో సంకటమోచన దేవాలయాన్ని తులసీదాస్ నిర్మించినట్లు నమ్ముతారు. ఇప్పుడున్న ఆ ఆలయ ప్రాంగణంలోనే తులసీదాసు హనుమంతుడిని ప్రత్యక్షంగా దర్శించుకున్నాడట. అలాగే హనుమాన్ చాలీసా పఠిస్తే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. నిత్యం హనుమాన్ చాలీసాను చదివితే పీడ, చెడు ప్రభావాలు తొలగి సమస్యలను ఎదిరించే శక్తి, ప్రశాంతత కలుగుతుంది. అంతేకాకుండా విజ్ఞానం పెరుగుతుంది. హనుమాన్ చాలీసాలో ఉన్న శ్లోకాలు ఆ వీరాంజనేయుడి గొప్పతనం, శ్రీరాముడి పట్ల ఆయనకున్న భక్తిని స్పష్టంగా శ్లోకాల రూపంలో విశదీకరించారు. మొత్తం 40 శ్లోకాలు సంస్కృతంలో ఉన్న ఈ గ్రంథంలో మొత్తం 40 శ్లోకాలు ఉన్నాయి. ఈ పద్యాల సంపుటిని హనుమాన్ చాలీసాగా పిలుస్తారు. మొత్తం 40 మంది దేవతలు పేరు మీదుగా చాలీసా రచించారు. పరమశివుని అంశగా అవతరించాడు హనుమంతుడు. శివుని 11వ రుద్రావతారంగా ఆంజనేయుడిని కొలుస్తారు. ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.